ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము సంఖ్యాశాస్త్రపరంగా అంటే న్యూమరాలజీ పరంగా ఏడవ తారీఖున కావచ్చు, అలాగే పదహారవ తారీఖున, ఇరవై ఐదవ తారీఖున జన్మించినటువంటి వారికి యథార్థంగా ఈ విధంగా ఉండబోతోంది అని అంటే చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. నెంబర్ సెవెన్ అంటే కేతువు, కేతుగ్రహం. అలాగే వన్ ప్లస్ సిక్స్ అంటే is equal seven, twenty five అంటే టూ ప్లస్ ఫైవ్ సెవెన్. మరి ఈ సెవెన్ అంటే కేతుగ్రహం. సో మ్యాక్సిమం రాహుగ్రహానికి ఏవైతే మనం తెలియచేసామో అవన్నీ కూడా కేతుగ్రహానికి కూడా వర్తిస్తాయి. అంటే రాహుకేతువులు మరి ఒకటే కదా, తలా తోక. సో వీళ్ళకి ఒకేలాగానే ఉంటుంది. కాకపోతే ఏంటనయ్యా అనంటే నెంబర్ సెవెన్ వాళ్ళు ఆరోగ్య విషయంలో ఆల్వేస్ కేర్ఫుల్గా ఉండాలి. ఏం లేదమ్మా, మా పిల్లలు ఇప్పటికీ చాలా వయసు వచ్చింది, చాలా బాగున్నారు, ఎలాంటి అనారోగ్యం లేదు అని ఎవరికైనా సందేహం కలిగితే ముందు ముందు జాగ్రత్త. ఇంతకాలం చాలా బాగున్నారు, చాలా అదృష్టం, సంతోషం, కానీ ఎప్పుడు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి స్కిన్ ఎలర్జీ అని కావచ్చు, డస్ట్ ఎలర్జీ అని కావచ్చు. కొంతమంది జాతకంలో మనం గమనిస్తే భయంకరమైనటువంటివి కొంతమందికి జాతకంలో కొన్ని రోగాలన్నీ ఉంటూ ఉంటాయి. అవి ఎక్కువగా ఈ గ్రహ జాతకులకు వచ్చే అవకాశాలు ఎక్కువ సుమా. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఏదైనా చిన్న డౌట్ అనేది అనిపించినా డాక్టర్ని అప్రోచ్ అవ్వటం చాలా చాలా మంచిది యథార్థంగా. అలాగే వీరు ఏంటంటే వీరు మోసం చేసేంత తెలివితేటలు లేకుండా వీడు మోసపోతారు, ఎక్కువగా ఎక్కువ మోసపోతారు. ఎవరికైనా డబ్బులు చేబదులుగా ఇస్తేనో తిరిగి రాకపోవటం, లేదా ఎందులోనైనా పెట్టుబడి పెట్టక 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 ఎందులోనైనా పెట్టుబడి పెడితే దానికి ఎక్కువగా డెవలప్ అవ్వకపోవటం, రిటర్న్స్ రాకపోవటం, ఇలాంటి రాంగ్ స్టెప్ అనేది ఎక్కువ వేస్తారు ఎక్కువ మంది ఎక్కువ మంది సుమా, అందరూ ఎప్పుడు ఏ విషయంలో అనను. అలాగే వైద్య రంగంలో రాణించగలుగుతారు. వీళ్ళకున్నటువంటి గాడ్ గ్రేస్, గొప్ప వరం భగవంతుడు ఇచ్చింది ఏంటంటే ఈ డాక్టర్ వృత్తి అనేటువంటిది మాత్రం ఈ జాతకులకే ఎక్కువగా ఉంటుంది. వాస్తవంగా డాక్టర్ చదివే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే గొప్ప గొప్ప వాళ్ళు అవ్వగలుగుతారు, యథార్థంగా చాలా గొప్ప వాళ్ళు అవుతారు వీళ్ళు. కానీ కొంచెం ఆచి తూచి కాస్త ఒకటి పసాలు ఆలోచించి అడుగు వేస్తే మీరు శుభవార్తలు వినగలుగుతారు. లేని పక్షంలో ధన నష్టం అనేది ఎక్కువ ఉంది, ధన యోగం కంటే నష్టం ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్త. మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా వీళ్ళే రాణించగలుగుతారు, కానీ డబ్బు విషయంలో జాగ్రత్త. ఎవరిని ఎక్కువగా వీళ్ళు నమ్ముతారో వాళ్ళ చేతిలోనే వీళ్ళు మోసపోతారు. ఎక్కువ మందిని మనం గమనిస్తే కోర్టు కేసు వివాదాలు ఇవన్నీ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సుమా, అందరూ అని కాదు.
రాహువు, కేతువు ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి వీళ్ళల్లో. ఏదో రూపేణా ఏదో రూపేణా ఒక కేసు పెద్ద సీరియస్ కాకపోయినా సింపుల్దైనా సరే జస్ట్ అట్లా ఓ పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టి రావటము, ఒక కోర్టులో అడుగుపెట్టి రావటము జరుగుతుంది. అది జాతకం అంతే తప్ప ఎవరూ దేవుళ్ళు కాదు. కానీ అది జాతకం నాన్న, ఆ గ్రహ తత్వం తెలియచేసేది. గ్రహాలు వాళ్ళు ఆ రకంగా ఉంటాయి అని చెప్పి సుమా. నెంబర్ సెవెన్ అంటేనే కేతు అంటేనే మ్యాక్సిమం సపోర్ట్ చేయవు. మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనేది టీఆర్ఎస్ అనేది మనం తీసుకుంటే ఎగ్జాంపుల్గా తెలియజేస్తున్నాను సుమా. బీఆర్ఎస్ అంటే బి అంటే రెండు, ఆర్ అంటే రెండు, ఎస్ అంటే మూడు, అంటే నెంబర్ సెవెన్ కేతు వచ్చాడు. టీఆర్ఎస్ అంటే టీ అంటే నాలుగు రెండు, ఆర్ అంటే రెండు, నాలుగు రెండు ఆరు, ఎస్ అంటే మూడు తొమ్మిది. టీఆర్ఎస్ అంటే తొమ్మిది. టీఆర్ఎస్ ఉన్నంత కాలం ఈ గవర్నమెంట్ చాలా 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 బాగుంది, టీఆర్ఎస్ గవర్నమెంట్. మరి బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత మరి అంత లేదు కేతుగ్రహము. వాస్తవంగా తెలుసు కేతు ఏంటి, అనారోగ్యాన్ని ఇస్తాడు. పోలీస్ స్టేషన్లు, కోర్టు, కేసు, వివాదాలు, ఏదో ఒక హెడేక్ ఇవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇదే టీఆర్ఎస్ ఉంటే ఆధిపత్యం ఎక్కువ ఉంటుంది. వాస్తవంగా చాలా అధికారికంగా ఉండగలుగుతారు, డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది టీఆర్ఎస్. వాస్తవంగా అంటే ఎగ్జాంపుల్ తెలియచేస్తున్నాను. అది ఎవరు వీళ్ళు గొప్ప, వాడు గొప్ప, వాడు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పితే ఇదే, అలా ఏం ఉండదు నాన్న. ఏ గ్రహం చేసే క్యారెక్టర్ ఆ గ్రహం చేస్తుంది. ఎవరైనా వచ్చి ఎలా ఉంది అమ్మగారు అని కనుక ఎవరైనా అడిగినట్టుంటే బహుశా ఆ టైంలో చెప్పుండేదాన్ని. ఎవరు అడగనప్పుడు నేను ఏ విషయాల్లో జోక్యం చేసుకోను. మీరు ఫ్రమ్ the beginning గమనించే ఉండొచ్చు, పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి మీడియా ఉన్నాను. కానీ ఎవరైనా తీసు వచ్చి అడిగినట్టుంటే బహుశా చెప్పుండేదాన్ని. మీరు బీఆర్ఎస్ మీకు కలిసి రాదు నాన్న, టీఆర్ఎస్ కలిసి వస్తుంది. జనరల్ చిన్న లాజిక్లు ఉన్నాయి ఇవి, ఇవేం పెద్ద తెలుసుకునేంత ఇదేం కాదు. కానీ మాకు అనవసరం కదా. జనరల్గా ఎవరైనా వచ్చి అడిగితే చెప్తారు, ఎవరు అడగంది ఎందుకు చెప్తారు? ఎక్కడైనా సరే ఒక క్వశ్చన్ ఇస్తే క్వశ్చన్కి ఆన్సర్, ప్రశ్నాపత్రం ఉంటేనే జవాబు ఉంటుంది. జ ప్రశ్నాపత్రం లేకుండా ఎవరు జవాబు రాయరు కదా. అక్కడి నుంచి ఒక ప్రశ్న అనేది వస్తే జవాబు వస్తుంది నాన్న. ఏ ఎవరికైనా సరే నాన్న, యథార్థంగా ఎవరు మహారాజు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జాతకము, గ్రహాలు గ్రహాలు ఎవరికైనా సరే అవి అలానే పనిచేస్తాయి. నువ్వు నేను ఇలా ఏం ఉండదు. ఏ గ్రహం ఎవరికి సపోర్ట్ చేస్తుంది, ఎట్లా సపోర్ట్ చేస్తుంది, వాళ్ళ జాతకం ఏమిటి, ఇవి తెలియచేస్తాయి జాతకం. అంతే తప్పించి వాళ్ళు అన్నందువల్ల ఇది, వీళ్ళు అన్నందువల్ల అలా ఏం ఉండదు.
ఏ గ్రహాలు చేసే క్యారెక్టర్ ఆ గ్రహం చేస్తూ వెళ్ళాల్సిందే. నెంబర్ సెవెన్ అంటే అనారోగ్యం, సహజం అది. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎక్కువ మంది మరి ఇప్పుడు లేరమ్మా మా కొడుకే నలభై ఐదేళ్ళు చాలా బాగున్నాడు అంటారు. ఏమో ఫ్యూచర్ నీకేం తెలుసు, సడన్గా క్యాన్సర్ అటాక్ అవ్వచ్చు. ఎక్కువ మందికి సడన్గా క్యాన్సర్ అటాక్ అవుతుంది. అంటే ఎవరిని భయపెట్టే ఉద్దేశం కాదు సుమా, ఏదైనా చిన్న డౌట్ అనిపిస్తే డాక్టర్ గారిని అప్రోచ్ అవ్వటం మంచిది. లేదు అని చెప్పేసి రిజల్ట్ వచ్చిందా చాలా సంతోషం. కానీ ఒక్కసారి ఆల్ ఆఫ్ సడన్గా థర్డ్ స్టేజ్లో ఉంది, లాస్ట్ స్టేజ్లో ఉంది అని చెప్పేసి వింటే కుటుంబం మొత్తం డిస్టర్బ్ అయిపోతారమ్మా. మీ మీద ఆధారపడి బతికేవాడు ఎంతోమంది ఉండొచ్చు, కుటుంబ పెద్ద మీరు కావచ్చు. సో ఎప్పుడన్నా అందుకనే సంవత్సరానికి ఒక్కసారైనా బాడీ టెస్ట్, టోటల్ టెస్ట్ చేయించుకోవాలి. వీళ్ళని కాదు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా నాన్న టోటల్ బాడీ చెకప్ అనేది సంవత్సరానికి ఒకసారైనా చేయించుకుంటూ ఉంటే ఏమైనా సరే ఓహో ఇది అనారోగ్యం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్త. జస్ట్ జాగ్రత్తలు తెలియజేస్తారు. ఎవరు భగవంతుడైతే కాదు, ఎవరు దేవుడు కాదు, కాకపోతే ముందు సూచన జాగ్రత్త. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు అమ్మవారి దేవల్ల. నేనేదో పెద్ద ఇదని కాదు, అమ్మవారి దేవల్ల చాలామంది సక్సెస్ అయ్యారు. చాలా అనారోగ్యంతో ఉండి చావు బతుకుల్లో ఉన్నటువంటి ఒక బేబీని తీసుకొచ్చారు. టోటల్ పేరు మార్చేశా నేను. డేట్ ఆఫ్ బర్త్ మార్చే రైట్స్ ఎవరికీ లేదు భూమి మీదకి ఒక ప్రాణి వచ్చిన తర్వాత. పేరు మార్చేశా మొత్తం, అసలు ఆ పేరే డిలీట్ చేశా. ఆ తర్వాత పాప పికప్ అయింది, చాలా చాలా బాగుందిట. వాళ్ళు చెప్తేనే తెలిసింది, నేనేమి క్రియేట్ చేసింది కాదు. ఇలా నాకు నెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చారు. ఇప్పుడు పేరు మారిస్తే అవుతుందా అంటే అది నేను నమ్మకం, ఎవరి నమ్మకం వాళ్ళది, నమ్మకం నాన్న, అది నమ్మి వాళ్ళు వచ్చారు అంతేగాని నువ్వురా నేను తగ్గిస్తాను ఎవరిని అనట్లేదే. వాస్తవంగా ఉంటుంది. దాన్నే నామశాస్త్రము అంటాము, నేమాలజీ, నామశాస్త్రము. దానికంత పవర్ ఉంటుంది. ఏ గ్రహం చేసేది ఆ గ్రహం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము అనేటువంటిది మరి శని అధిపతి. శనికి మనం ఏం చేయాలి, ఆ రెమెడీస్ చేసుకోవాలి. ఓవరాల్గా నేను తెలియచేశాను ప్రీవియస్ ఎపిసోడ్లో, అది చక్కగా మీరు చూడండి, ఆచరించండి. చక్కగా మొదటి అంటే ఒకటవ తారీఖున ఒక తులసి మొక్కని ఇంట్లో నాటండి, చాలా అందరూ ఆరోగ్యంగా ఉంటారు, అష్టైశ్వర్యవంతులవుతారు. గుర్తు పెట్టుకుని ఒకటో తారీఖున ఒక తులసి మొక్కను నాటండి. మీ ఇంట్లో తులసి వనం ఉన్నా సరే మరొక తులసి మొక్కను పెట్టండి, చాలు. ఇంతకంటే పెద్ద పెద్దది ఏం చెప్పట్లేదే. మీరు ఎప్పుడైనా వ్యక్తిగతంగా కలిస్తే మాత్రం మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకునే అవకాశం మాత్రం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏ విషయమైనా సరే కావచ్చు నాన్న, అవతల వాళ్ళు వచ్చి ఇది అమ్మ సమస్య అని అడిగితే మాత్రం డెఫినెట్గా నేను చెప్తాను, డెఫినెట్గా చెప్తా. అమ్మవారి దయవల్ల మ్యాక్సిమం సెంట్ పర్సెంట్ సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు. సెంట్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు, నైంటీ నైన్ పర్సెంట్ అని కూడా నేను అనట్లేదు. మ్యాక్సిమం పీపుల్ సక్సెస్ అయ్యారు.
సో ఏదైనా నమ్మకం నాన్న, నమ్మి ఆచరించాలి అంతే. నమ్మి ఆచరిస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మా ఛానల్ మరి ఒకటి, ఈ నెంబర్ సెవెన్ వాళ్ళకి గ్రే కలర్ కలిసి వస్తుంది, అంటే సిమెంట్ వర్ణం కలిసి వస్తుంది. మెరూన్ కలర్ ఎక్కువ కలిసి వస్తుంది. వీరు ఎక్కువగా రాహుకేతు పూజ చేయించుకోవటం మంచిది. నేను ఒక లాకెట్ బ్లెస్ చేసినటువంటి ఒక లాకెట్ మెడలో కడతాను, అది కట్టించుకోండి. ఆరోగ్యపరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. అది ఒక లాకెట్ ఉంటుంది, ఆ లాకెట్ నేను బొట్టు పెట్టి బ్లెస్ చేసింది కడతాను నాన్న, చాలా చాలా మంచిది. అలాగే అందరికీ కూడా తెలియచేస్తున్న ఓవరాల్గా పూజ చేసినటువంటి వస్తువులు చాలా ఉంటాయి. ఆ వస్తువులు కలెక్ట్ చేసుకుంటే కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అమ్మవారి దయ వల్ల. అవి మ్యాక్సిమం కలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి ఎప్పుడైనా సరే. వీళ్ళకి తూర్పు దిశ ఎక్కువగా కలిసి వస్తుంది. ఎప్పుడు కూడా ఆల్వేస్ తూర్పు ఫేసింగ్ చేసి కూర్చోటం వలన త్వరగా అన్నమాట పాజిటివ్ రిజల్ట్స్ పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు శనివారం కానీ ఆదివారం లేదా రెండు రోజులు శని ఆదివారాల్లో ఈ రెండు రోజులు కూడా ఉలవలు అని ఉంటాయి. ముందు రోజు రాత్రిపూట ఉలవలు నానబెట్టి గోమాతకి నానబెట్టిన ఉలవలు కొంచెం బెల్లము తినిపించండి చాలు, మంచి ఆరోగ్యాన్ని అష్టైశ్వర్యాల్ని పొందగలుగుతారు. ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. వీళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.